అందరికీ నమస్కారం. మీ బాక్స్ ప్రసాద్. ప్రతి ఒక్కరికి కూడా అర్బన్ రూరల్ ప్రజానికానికి అందరికీ కూడా దీపావళి శుభాకాంక్షలు. మరి మొట్టమొదటిగా కూడా ఈ దీపావళి అన్నది యావత్ భారతదేశం, యావత్ రాష్ట్రంలో కూడా, యావత్ జిల్లాలో కూడా ప్రతి ఒక్కరు కనుల పండుగ, కనుల విందుగా చేసినటువంటి ఈ దీపావళి పండుగని మనం ప్రతి ఒక్కరు ఈ దీపావళి పండుగ ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ చీకటి నుంచి, ఈ చీకటి బాధల్లోంచి, ఈ చీకటి బతుకుల్లోంచి మనకు వెలుగులోకి రావడం అనేది చాలా గొప్పకరమైన విషయం. ఆ వెలుగు అంతా కూడా మనకి ఎంతైతే వెలుగునిస్తుందో ఈ రోజు దీపావళి అన్నది ప్రతి ఒక్క కుటుంబంలో కానీ, ప్రతి ఒక్క కార్మికుల్లో కానీ, ప్రతి ఒక్క ప్రజానికంలో కానీ, నా బంధువులకు కానీ, స్నేహితులకు కానీ, సన్నిహితులకు కానీ, శ్రేయోభిలాషులకు కానీ ప్రతి ఒక్కరికి కూడా ఆ యొక్క వెలుగు నిండు నూరేళ్ళు ఇవ్వాలని చెప్పి కూడా ఆ భగవంతుని కోరుకుంటున్నాను. మరి అదేవిధంగా కూడా ఈ దీపావళి అనంతరం కూడా మనం కార్తీక మాసంలో అటువంటి శుభకార్యాలు ఎన్నో కూడా మనం చేసుకుంటాం. అదే ఈ కార్తీక మాసంలో కూడా ఈ నెల రోజులు కూడా అందరూ కూడా నిష్ఠగా చాలా భద్రతగా ఉన్న వాళ్ళు కూడా మాకు దీపావళి యొక్క ఆ కార్తీక మాసం వెలుగులు కూడా దాంట్లో చేసినటువంటి ప్రతి ఒక్క పూజా కార్యక్రమంలో కానీ ఈ కార్తీక మాసం అనేది ఆ నెల రోజులు కూడా ప్రతి ఒక్క వారం ప్రతి ఒక్క రోజు కూడా చాలా నిష్ఠగా చాలా పద్ధతిగా ఉండడం వల్ల కూడా చాలా మంచికరమైన విషయం. ఈ కార్తీక మాసం అనేది ఒక ఆడవాళ్ళకే కాకుండా మగవాళ్ళు కూడా అనేక మంది కూడా ఈ గార్డెన్ పార్టీలో కానీ ఇతర ఇతర కార్యక్రమాలు ఎందుకు చేసుకుంటారంటే ఆ యొక్క నెల అంతా కూడా చాలా నిష్ఠగా నిబద్ధతగా ఉంటే కూడా ఆ భగవంతుడు మనల్ని అనుసరిస్తాడు. మనతో పాటు మనకు ఉన్నటువంటి భార్య పిల్లలు, మనకు ఉన్నటువంటి కుటుంబ సభ్యులే కాదు, అదేవిధంగా మనం చేసినటువంటి వ్యాపారాలే కాదు, మనం నమ్ముకున్నటువంటి దేవుళ్ళే కాదు, ప్రతి ఒక్కళ్ళు కూడా మనం చాలా ఉన్నతమైన స్థాయి తీసుకెళ్లే పరిస్థితి ఉంటుందని చెప్పి ఆ దీపాలని మనం మనస్ఫూర్తిగా ప్రతి ఒక్కరు కనువిందుగా కనుబందుగా చేసుకుంటే ఆ భగవంతుడు కూడా ఎప్పుడు మీ ఎల్లవేళ మీ అందరి తరఫున మీ రంగానే ఉంటాడని చెప్పి కూడా మరొకసారి మీ అందరికీ కూడా నేను తెలియజేస్తూ, మరొకసారి మీ అందరికీ కూడా దీపావళి శుభాకాంక్షలు తెలుపుతూ మీరు బాగుండాలని చెప్పి మరొకసారి కోరుకుంటూ మీ బాక్స్ ప్రసాద్.